మంది వేములవాడకి వెళ్ళాలంటే కన్ఫ్యూజ్ అవుతారు. కానీ కరీంనగర్ రూట్లోనే బ్రిడ్జ్ వస్తుంది కదా, బ్రిడ్జ్ కిందకి వెళ్తే ఇగో ఇలా ఆర్చి వస్తుంది. ఆర్చి కిందకి వెళ్తే స్ట్రేట్గా ఒకటే రూటు. ఆర్చి దాటాక మొత్తానికైతే సిరిసిల్ల అడుగు పెట్టేసామండి. అద్భుతం అనిపిస్తుంది. ఈ బ్రిడ్జి నుంచి వెళ్ళి ముందుకు వెళ్తే మనం అక్కడ సెంటర్లో ఒక ఆర్చ్ మనకు రౌండ్గా వస్తుంది. రౌండ్ వచ్చినాక లెఫ్ట్ సైడ్ తీసుకొని స్ట్రేట్గా వెళ్ళిపోవాలి వేములవాడకైతే. మేమైతే ఇక్కడ మాకు లెఫ్ట్ సైడ్ మాకు చుట్టాలు ఉన్నారు కాబట్టి అటు వెళ్ళిపోతాం. కాకపోతే సిరిసిల్లకు కొంచెం మధ్యలో మేము ఉన్నాం కదా, ఈ ఊరికి కొంచెం 3 కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఇంకా ముందుకు వెళ్ళాలి. వెళ్ళాక ఆ ఊర్లో అయితే కౌన్సిలర్ ఎన్నికలు అవుతున్నాయట, చూద్దాం. ఎందుకంటే మా వాళ్ళు ఫోన్ చేసి చెప్పారు, ఇక్కడ జనాలు బాగున్నారు జాగ్రత్తగా రండి అని, కారు వేసుకొని వస్తున్నారు కదా, చాలా మంది ఉన్నారు ఇక్కడ అని అంటే సరే ఇక వెళ్తున్నాం మేమైతే. అందులో నేను లేడీస్ కారు తోలుతుంటే నాకైతే విచిత్రం ఏంటంటే నన్నే చూస్తున్నారు చూడండి ఒక్కసారి. ఇక్కడ ఎన్నికలేమో కానీ నన్ను చూడడం సరిపోయింది, దారి మొత్తానికి నన్ను చూసుకుంటూనే ఉన్నారు జనాలు. ఎందుకంటే లేడీస్ మరి అక్కడ డ్రైవింగ్ ఇవాళ రేపు కామనే కదా లేడీస్ తోలేది. కాకపోతే వయసులో పెద్దదాన్ని ఎలా తోలుతున్నాను చూశారేమో పాపం, వాళ్ళ తప్పేం లేదు. మొత్తానికైతే ఎన్నికలు అయినాయి, కాంగ్రెస్ గెలిచింది. వాళ్ళను కూడా వీడియో తీస్తానండి, వాళ్ళను కూడా పెడతాను చూడండి వీడియో దయచేసి. ఎందుకంటే చాలా సంతోషం అనిపిస్తుందట వాళ్ళందరికీ. వాళ్ళు గెలవమనుకున్నారట, గెలిచిండ్రంట. చూద్దాం ఒక్క నిమిషం.
ఇదిగోండి వచ్చేసాము. చెప్పానుగా పూజకి వెళ్తున్నామని. ఇక్కడ మా చెల్లె వాళ్ళ ఇంట్లో పూజ. చూసారా, అది చూసారా, ఇలా ఉంటది, ఇలా ఉంటది. మరి ప్రేమలు అవి, తల్లి కూతుర్లు అత్తలున్నా సరే. హాయ్ చెప్పు మేడం. చూసారా, హాయ్ చెప్పు. ఇక్కడికి ఎందుకు వెళ్తున్నాం అని చెప్పాను కదా, ఇది సత్యనారాయణ కథ. ఇక్కడ చల్లగా ఉండదు, మా కోడలు కాలు మొక్కుతున్నాయి. చల్లగా ఉండదు. మేడం ఎవరో గుర్తుపట్టాను, తను కూడా సోషల్ మీడియాలోనే ఉంటది. చాలా చక్కగా యాక్టివ్గా ఉంటది. ఎంత యాక్టివ్ చేస్తుందో. మేము ఇద్దరం కలిసి కూడా ఒక వీడియో చేస్తాం. ఫంక్షన్కి వస్తుంది, వాళ్ళ యారాల వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ అయితే వస్తుంది చూడండి. హాయ్ చెప్పు ఒకసారి. సరే, ఇంకా చుట్టాలందరూ లోపల వెళ్దాం పదండి ఇక. హాయ్. వాళ్ళ ఆయన, వాళ్ళ హస్బెండ్, ఆవిడ హీరోయిన్, హీరో హీరోయిన్ మీరిద్దరు. తీసుకెళ్తా, మీ ఇద్దరం కలిసి వీడియోలు చేస్తాం ఇక. చూసారా, తీసుకురమ్మంటున్నారు, నాతో పాటు చేపిస్తా. ఇక అమ్మని చూపిస్తా.
ఆడపడుచు.
ఇక ఆడపడుచు అంట, అమ్మని చూపిద్దాం. ఇదిగోండి ఇంటికి మొత్తం పెద్ద దిక్కు. చాలా ఎన్ని సంవత్సరాలు ఉంటుందిరా?
75 ఉంటుంది.
83 పైనే ఉంటదంట. కానీ ఎంత యాక్టివ్గా ఉంది చూసారా. ఇదిగోండి మా చెల్లి వాళ్ళ కూతురు, వాళ్ళ హస్బెండ్, ఇక ఇంటికి ఓనర్ ఇప్పుడు ఈవిడే హోమం మీద చేస్తుంది. ఇదిగోండి ఆ భాగ్య, భాగ్య అగో పని మీద పడ్డది చూసారా. ఇక వీళ్ళంతా ఇప్పుడు మా కొడుకు వీళ్ళంతా కలిసి ఇప్పుడు హోమం మీద కూర్చుంటారు చూడండి. చక్కగా వీడియో తీస్తా పెడితే చూడండి దయచేసి. మా ఫ్యామిలీ అనుకోండి, ఎంత మా ఫ్యామిలీ కదా, మీరు కూడా నా ఫ్యామిలీ. ఏమో చెప్తాను వినండి.
మీరు బాగుండాలి, అందరం మేము ఉండాలి.
చూసారా, సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటది. చాలా చాలా నేను ఫంక్షన్లో కానీ నేను చాలా చూస్తాను నిన్ను. అది ఎక్కడన్నా పోలీసులతో అక్కడ తిరుగుతావు ఏంటది?
హెడ్ క్వార్టర్.
హెడ్ క్వార్టర్లో ఏం చేస్తారు?
జిల్లా ఈవెంట్ మేనేజర్ నేను.
జిల్లా చూసారా, మంచి పొజిషన్ లో ఉంది బంగారు తల్లి.
ఈవెంట్ మేనేజర్.
ఆ? ఎంత చక్కగా మాట్లాడుతుంది. మేము ఇద్దరం కలిసి వీడియోలు చేస్తాం చూడండి.
Okay okay.
Thank you.